నేనేరా నా ధైర్యం. ఎంత కాలితే అంత వెలుగుతా. నేను అనుకున్నది సాధించేంత వరకు రగులుతూనే ఉంటా. పారాడే వయసు నుంచి పోరాడడం నా లైఫ్ స్టైల్ రా. ఆ నవ్వే వాళ్ళకి చెప్పు, వాళ్ళు ఏడ్చే రోజు వస్తుందని.
నా కష్టం నాది, నా విజయం నాది. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసే అలవాటు నాకు లేదు. నా కాళ్ల మీద నేను నిలబడతా, పడితే మళ్ళీ లేస్తా, అంతే తప్ప సానుభూతి కోసం నాటకాలాడటం నాకు రాదు. నన్ను ద్వేషించే వాళ్లకి నేనొకటే చెప్తున్నా, మీరు నా గురించి ఎంత తక్కువ చేసి మాట్లాడితే నేను అంత ఎక్కువ ఎదుగుతా. నేను కొలిమిలోని నిప్పులాంటి వాడిని, ఎంత కాలితే అంతే వెలుగుతాను. That is my power.
తరం మారినా తత్వం మారలా. ఎక్కడికి వెళ్ళినా బలుపు తగ్గించి బతికితే 10 మందిలో ప్లేస్ ఉంటుంది. పద్ధతిగా బతికితే 10 ఏళ్ల లైఫ్ ఉంటుంది. కాదు అడ్డంగా ఎదిగేస్తా, జనాన్ని తొక్కేస్తా, ఊరి మీద కెక్కేస్తా అని కొవ్వు బలిసి తలెగరేస్తే తలకాయ కోస్తా.
సొంత కష్టంతో బతికేటోడు ఎవ్వరికి తల వంచడు. ఎందుకంటే వాడు ఎవ్వరి మీద ఆధారపడి బతకడు కాబట్టి.
ఒక పెరుగు తోడుకుంటున్నప్పుడు ఆ ప్రాసెస్ లో ఒక చిన్న ఉప్పు బెళ్ళ పడ్డ లేదు ఒక నిమ్మకాయ రసంలో పడ్డా సరే మొత్తం విరిగిపోతుంది. అదే పెరుగు గట్టిపడిన తర్వాత దాంట్లో అదే నిమ్మకాయ అదే ఉప్పు వేస్తే ఆ రుచే వేరు. అందుకని మనం ఆ యొక్క ప్రాసెస్ లో ఉన్నప్పుడు, అది సాధించాలనే మన పట్టుదలతో ఉన్నప్పుడు ఎలాంటి నెగిటివిటీ ఉండకూడదు. నీ మనసునే నమ్ముకోవాలి, నీ ఎయిమే నీకు మెయిన్. కళ్ళ గంతలు కట్టిన గుర్రంలాగా నీ ఎయిమ్ వైపు నువ్వు సాధించుకుంటూ దాన్ని ఏమైనా సరే నా వశం చేసుకోవాలన్న పట్టుదలతో వెళ్తూ ఉండాలి.
నేను ఎప్పుడు ఓడిపోతానా, ఎప్పుడు పడిపోతానా అని నా శత్రువుల కన్నా ఎక్కువగా నా అనుకున్న వాళ్ళే ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్లకు నేను చెప్పేది ఒకటే, నేను నమ్ముకుంది నీలాంటి మనుషుల్ని కాదు, ఆ భగవంతుణ్ణి. నా అనుకున్న భగవంతుడు నన్ను ఎప్పుడూ మోసం చేయడు. నేను ఓడిపోతుంటే నా ముందే ఉండి నన్ను గెలిపిస్తాడు. నేను పడిపోతుంటే నా వెంటే ఉండి నన్ను లేపుతాడు. అలాంటి నాపై శ్రద్ధలు పెట్టడం మానేసి నీ జీవితంపై ఫోకస్ చేయడం నేర్చుకో మిత్రమా.
మనం ఏదైనా మౌనంగా భరించినంతకాలం మనం మంచివాళ్లమే. ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని ఎదురు ప్రశ్నిస్తామో అప్పుడే మనమెంత మంచి చేసినా అన్నీ మర్చిపోయి మరీ మనకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటగట్టి మనకే తెలియకుండా మనల్ని ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేస్తారు. ఎంత విచిత్రమో ఈ మనుషులు.
నాది కాని దానికోసం నేనెప్పుడూ ఆశించను. నాదైతే ఎప్పటికీ వదులుకోను. ఒకరితో నన్ను నేనెప్పుడు పోల్చుకోను. ఒకరికి నచ్చినట్లు నేనెప్పుడూ ఉండను. ఒకరికి నచ్చినట్లు నేనెప్పుడు మారను. నేనెప్పుడు నాలాగే ఉంటా. It's my attitude.
ఎన్ని రకాలుగా ముస్తాబు చేసినా రాయి రత్నం కాదు. ఎవరు ఎంత నాశనం చేద్దామని ప్రయత్నించినా రత్నం తన ప్రకాశాన్ని కోల్పోదు. అలాగే నిన్ను తక్కువ చేస్తూ ఒకడు వాడి గురించి గొప్పలు చెప్పుకుని తిరుగుతున్నంత మాత్రాన నీ విలువేమీ పడిపోదు. గుర్తుంచుకో, నీలో విషయం ఉన్నంత వరకు ఎవ్వడూ నిన్ను ఏమీ చేయలేడు. నీ నాశనం కోసం ఎన్ని రకాలుగా ప్రయత్నించినా నిన్ను ఆపలేడు. నిన్ను మించి ఎప్పటికీ ఎదగలేడు.
ఒక గంట విలువ తెలియాలి అంటే ఎగ్జామ్ రాసే స్టూడెంట్ అడగమంటారు. ఒక 10 నిమిషాల విలువ తెలియాలి అంటే ఇంటర్వ్యూకి వెళ్ళిన నిరుద్యోగిని అడగమంటారు. ఒక్క నిమిషం విలువ తెలియాలి అంటే అప్పుడే ట్రైన్ మిస్ అయిన ప్రయాణికుడిని అడగమంటారు. ఒక సెకండ్ విలువ తెలియాలి అంటే ఒక రన్నర్ని అడగమంటారు. గంటలో ఆ స్టూడెంట్ భవిష్యత్తే మారిపోతుంది. 10 నిమిషాల్లో అతని ఉద్యోగం పోతుంది. ఒక్క నిమిషంలో ఆ ప్రయాణికుడు వందల కిలోమీటర్ల జర్నీ ఆగిపోతుంది. ఒక్క సెకండ్లో ఆ రన్నర్ తన జీవితం మొత్తం కలిగిన కలల కోటలన్నీ కూలిపోతాయి. కాబట్టి టైంని వేస్ట్ చేయకండి. పోతే తిరిగి రానిది ప్రాణం ఒకటే కాదు, కాలం కూడా. ఆ కాలాన్ని వేస్ట్ చేయకండి.
10 మందిలో ఉన్నప్పుడు పట్టింపులు మర్చిపో, నలుగురిలో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకో. ఆనందం వస్తే అయిన వాళ్ళందరితో పంచుకో. కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్లు ఓర్చుకో. చేసేది తప్పని తెలిస్తే అలవాటు మార్చుకో. గతం చేసిన గాయాలు మర్చిపో, ముందున్న గమ్యాన్ని చేరుకో. జీవితం అంటేనే ఒక యుద్ధమని తెలుసుకో.
నీ డబ్బు, నీ పరపతి, నీ బలం, నీ అందం, నీ ఆస్తి, నీ పైసలు ఇవన్నీ ఉన్నంతసేపు మాత్రమే ఎవరైనా నీ దగ్గర ఉంటారు. ఒకరోజు ఇవన్నీ వెళ్ళిపోతే నువ్వు వెళ్ళే దారిలో ఎదురైనా కూడా ముఖం చాటేస్తారు. ఎందుకంటే వారి స్వార్థం వారిది. అన్ని ఉన్నంత వరకు మాత్రమే నీతో ఉంటారు. ఎప్పుడైతే వెళ్ళిపోతాయో అప్పుడు వాళ్ళకు నీతో అవసరం కూడా ఉండదు. అందుకే ముఖం చాటేస్తారు. అలాంటి సందర్భంలో నువ్వు ఒంటరిగా మిగిలిపోతావు.
పైసల కన్నా ప్రేమ ముఖ్యం అంటారు. Money is everything. మాటలు చెప్పడానికి చాలా ఈజీగా ఉంటాయి, కానీ రియల్ లైఫ్ లో చూడు, ల్యాక్ ఆఫ్ మనీ వల్ల నీ క్లోజెస్ట్ రిలేషన్షిప్ కూడా బ్రేక్ అవుతుంది. నీకు హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ఎమర్జెన్సీలో క్యాష్ కావాలనుకో, అప్పుడు నీ ప్రేమ ఫీలింగ్స్ హాస్పిటల్స్ కి తీసుకెళ్తాయా? లేదు. ఆ టైంలో పైసలే కావాలి. ప్రతిరోజు గొడవలు ఎందుకు వస్తాయి కపుల్స్ మధ్య? రెంట్ కట్టాలి, పిల్లల ఫీజులు కట్టాలి, ఇది తక్కువైంది, అది తక్కువైంది. నువ్వు నీ భార్య ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవాలంటే పైసలే ఉండాలి. ఆల్రెడీ పెళ్ళైన వాడిని అడిగి చూడు, నీకు ఇంకా తెలుస్తుంది. జర దిమాగ్ పెట్టి ఆలోచించు, నీకు అర్థమవుతుంది.
మనల్ని అర్థం చేసుకునే వారి కోసం గుండెల్లో గుడి కట్టిన పర్వాలేదు, కానీ మన మాటకు విలువ ఇవ్వని వాళ్ళ గురించి, మనమంటే లెక్కలేని వాళ్ళ గురించి ఒక్క క్షణం ఆలోచించిన వ్యర్థమే.
ఈరోజు నీ దగ్గర డబ్బుంది కాబట్టి అందరూ నీతో మంచిగా ఉంటున్నారు. అదే డబ్బు లేకపోతే అప్పుడు తెలుస్తుంది నీ వాళ్ళు ఎవరో, పరాయి వాళ్ళెవరో. ఇప్పుడున్న సమాజం ఎలా ఉందంటే అవసరానికి ఊసరవెల్లిలా రంగులు మారుస్తారు.
నటించే నలుగురి మధ్య ఉండటం కన్నా నిజాయితీగా ఒంటరిగా బ్రతకడం మిన్న. తప్పు చేసి కూడా ఎదుటివారిదే తప్పు అని నమ్మించడం టాలెంట్ అయిపోయింది. నాలాంటి వాళ్లకిక్కడ విలువ లేదు, ఎందుకంటే నాకు నటించడం రాదు. ఉన్నది ఉన్నట్లు ఉండటమే వచ్చు. చివరికి అదే నేను చేసిన తప్పు.
జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు, విలువనిచ్చే బంధాలను వదులుకోవద్దు. ఎవరి దగ్గర ఏది ఆశించొద్దు, ఎందుకంటే చులకనగా చూస్తారు. ఉన్నదానితో మాత్రమే తృప్తి పడి బతకాలి తప్ప లేని దాని కొరకు ఆశపడద్దు.
కష్టాల్లో ఉన్నప్పుడు ఫోన్ ఎత్తడానికి కూడా ఆలోచించే జనం నువ్వు గెలిచాక దండలు వేయడానికి ఎగబడతారు. ఈ లోకం సూర్యుడిని చూసి నమస్కరిస్తుంది కాని చీకటిలో ఉన్న దీపాన్ని పట్టించుకోదు. మోసం చేసిన వాళ్లని మర్చిపో, కాని ఆ మోసం నేర్పిన పాఠాన్ని మర్చిపోకు. గెలిచే వరకు చప్పట్లు కొట్టే చేతులు ఉండవు, కాని విమర్శించే నోళ్లు 100 ఉంటాయి. ఎవరో ఏదో అన్నారని ఆగిపోకు, వాళ్లేం నీకు అన్నం పెట్టడం లేదు.
గెలుపు ఒకరి సొత్తు కాదు, ఓటమి శాశ్వతం కాదు. పడితే లేవలేననుకోవడం ఓటమి, కానీ పడిన ప్రతిసారి లేవ్వగలను అనుకోవడం ఖచ్చితంగా గెలుపే. ఓటమికి బాధపడిపోయి గెలుపుకి సంబరపడడం ఒక మంచి లక్షణం అయితే కాదు. గెలుపుకి ఓటమికి తేడా లేకుండా రెండిటిని ఒకేలా రిసీవ్ చేసుకుని రియాక్ట్ అయ్యేవాడే ట్రూ లీడర్ అండ్ లెజెండ్ అవుతాడు. ఓటమి తర్వాత గెలుపు పాఠమైతే, గెలుపు తర్వాత ఓటమి ఖచ్చితంగా గుణపాఠమే. గెలుపు మనకి ఏం నేర్పిస్తుందో తెలియదు గాని ఓటమి మటుకు ఖచ్చితంగా ఓర్పుని, అనుభవాన్ని నేర్పిస్తుంది. మీరే చెప్పండి, ఓటమి లేకుండా గెలిచిన వాడు ఒక్కడైనా ఉన్నాడా? చూపించగలరా?
గుర్తుపెట్టుకో, ఈ ప్రయాణంలో నీ ముందు నువ్వే నిలబడ్డావు. నీకు ఏది ధర్మం అనిపిస్తే అదే నీ దారి. మనుషుల మాట వినొద్దు, ఎందుకంటే వాళ్ళకు నీ గమ్యం తెలియదు. ఎందుకంటే గొప్ప లక్ష్యాలు నిశ్శబ్దమైన ఫలితాలతో మాట్లాడతాయి. నువ్వు అడుగుపెట్టినప్పుడు అది ప్రయత్నం కాదు, ప్రకటన. నువ్వు కొట్టే దెబ్బకు లోకం ఒక్కసారి ఆగి చూడాలి.
బ్రతకడం ఏముంది, ఎలాగైనా బ్రతికేయచ్చు. రేషన్ బియ్యం తిని కూడా బ్రతికేయచ్చు. రెండు జతలు బట్టలతోటి, అసలు చెప్పులు లేకపోయినా బండి లేకపోయినా ఎలాగైనా బ్రతికేయచ్చు. కానీ ఎదగడం ఇంపార్టెంట్. ఎందుకు? మనల్ని లోకు చేసి మాట్లాడిన గురించి ఎదగడం ఇంపార్టెంట్. మన పేరెంట్స్ గౌరవంగా బతకడానికి ఎదగడం ఇంపార్టెంట్. మన బంధువులకి మన విలువ తెలియడానికి ఎదగడం ఇంపార్టెంట్.
గౌరవం ఇస్తే ప్రాణం ఇస్తా, తక్కువ చేసి చూస్తే నీ స్థాయి ఏంటో నీకు తెలిసేలా చేస్తా. బెదిరింపులకు లొంగిపోయే మనస్తత్వం కాదు నాది. ఎదురు నిలిచి పోరాడే నైజం నాది. చెమట చుక్కను నమ్ముకున్నాను కాబట్టే ఎవరి ముందు చేతులు చాచాల్సిన అవసరం నాకు రాలేదు. మోసం చేసి గెలవడం కన్నా నిజాయితీగా ఉండి ఓడిపోవడం మిన్న. నా జీవితం నా ఇష్టం. ఎవరికో నచ్చాలని నా వ్యక్తిత్వాన్ని నేను మార్చుకోను. My life, my rules. My attitude is depends on your behaviour.
నువ్వు ఎలా కష్టపడాలంటే నీ బ్రతుకే దండగా అన్న ప్రతి ఒక్కడూ తిరిగి నీకు దండం పెట్టాలి. ఈ లోకం నువ్వు గెలవకపోతే వీడు మారడు అంటుంది, గెలిస్తే వీడు మావాడు అంటుంది. భయపడుతూ కూర్చుంటే బ్రతకలేవు. తప్పో ఒప్పో అడుగేసి చూడు, గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది, ఓటమి పాలైతే తర్వాత ఏం చెయ్యాలో నేర్పిస్తుంది. కన్నీటి నుండే కసి పుట్టాలి, అవమానాల్నుండే అనుకున్న లక్ష్యాన్ని సాధించే పట్టుదల పుట్టాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తారో వారే నీకోసం ఎదురుచూసేలా ఉన్నత శిఖరాలకు ఎదిగే మార్గం పుట్టాలి.
సింహం వెనుక ఎన్ని కుక్కలు మురిగినా సింహం విలువ తగ్గిపోదు. అట్లాగే నీ వెనుక ఎంతమంది ఏం చెప్పుకున్నా నీ విలువ తగ్గిపోదు. నువ్వు అనవసరం అనుకున్న వారికి నిన్ను అత్యవసరం అనిపించేలా చేస్తుంది కాలం. ఓపిక బట్టి ఎదురు చూడు. ఎవరు చూడలేదు అని తప్పు చెయ్యకు, అందరూ చూస్తారు అని అప్పు చెయ్యకు.
నాతో ఉంటూనే నా వెనుక గోతులు తవ్వేవాళ్లకి ఒకటే మాట, మీరు తవ్విన గోతిలో మీరే పడతారు. ఎందుకంటే నేను నా కష్టాన్ని నమ్ముకున్నా, మీరు కుట్రలను నమ్ముకున్నారు. ధర్మం నా వైపు ఉంది, కర్మ మీ వైపు వస్తుంది. నాకు నటించడం రాక చాలాసార్లు ఓడిపోయాను. మీకు నటించడం బాగా వచ్చి చాలాసార్లు గెలిచారు. కానీ గుర్తుంచుకోండి, నటన ద్వారా వచ్చిన గెలుపు చప్పట్లు ఇస్తుంది, కానీ కష్టంతో వచ్చిన గెలుపు మాత్రమే చరిత్ర సృష్టిస్తుంది. నాది చరిత్ర, మీది నాటకం.
మంచి మంచోళ్ళు ఎంతెంత పెద్ద గొప్పోళ్ళు ఒక్కసారి ఆ బొందల గడ్డల పోయి చూడన్నా, మట్టిలా కలిసిపోయారు. ఉన్నన్ని రోజులు వాని మీద కుళ్ళు, వీని మీద ఈర్ష, వాన్ని నాశనం చేద్దామా, వీని మీద పగ, ఇవన్నీ ఎందుకన్నా? మన జీవితానికి ఎన్నటికున్నా ఏమున్నా మన ఊపిరాక తప్పదు. ఉన్నన్ని రోజులు 10 మందికి సాయం చేస్తూ 10 మందితో కలిసిమెలిసి ఉండు. నీ అనుకున్న నీవులతో ప్రేమతో కలిసిమెలిసి జీవితాన్ని గడపన్నా. అప్పుడు నీ జీవితానికి, నీ పుట్టుకకు, నీ జన్మకు ఒక అర్థం ఉంటుంది. ఇది గుర్తుంచుకో మిత్రమా.
గజం స్థలం అన్నదమ్ముల్ని విడదీస్తుంది. తులం బంగారం అక్క చెల్లెలను దూరం చేస్తుంది. 3 అంగుళాల నోటు 6 అడుగుల మనిషిని ఆడిస్తుంది. అరంగుళం నాలుక అందరి మనసులను గాయపరుస్తుంది, బంధాలను దూరం చేస్తుంది. ఇవి చిన్నవే కదా అని చులకనగా చూస్తే మర్చిపోలేని బాధలను మిగులుస్తాయి.
మాట్లాడితే పొగరు అంటున్నారు, మౌనంగా ఉంటే యాటిట్యూడ్ అంటున్నారు. సమస్య నాలో కాదు, మీ ఆలోచనలో ఉంది. అందరిలా తీయగా మాట్లాడి వెన్నుపోటు పొడవడం నాకు రాదు. చేదుగా ఉన్నా సరే నిజం ముఖం మీదే చెప్తా. అందుకే నా సర్కిల్ చాలా చిన్నది. నేను పుట్టింది ఎవర్నో మెప్పించడానికి కాదు. నా ప్రయాణం నాది, నా వ్యక్తిత్వం నాది. నచ్చితే ఉండు, లేకపోతే వెళ్ళు. అబద్ధం చెప్పి నప్పించడం కంటే నిజం చెప్పి నిలదీయడం నా నైజం. అందుకే నా చుట్టూ జనం తక్కువ, నాకు మనశ్శాంతి ఎక్కువ.
అనుభవించిన బాధలు, అనవసరంగా పడిన నిందలు, మోసపోయిన క్షణాలు, దూరమైన బంధాలు, కోల్పోయిన నమ్మకాలు, నన్ను బాధపెట్టిన మనుషులు, పోగొట్టుకున్న జీవితం, ఇవే నేను వెనక్కి తిరిగి చూసుకుంటే కనపడేవి. మార్పు అనేది కోరుకుంటే రాదు, తెగిస్తే మాత్రమే వస్తుంది. జనం నన్ను కాపీ కొడుతున్నారంటే అది నా మొదటి గెలుపు అని అర్థం. నా గుండె ధైర్యమే నా ఆయుధం. ఇది గుర్తుపెట్టుకో.
భుజాలపై పరువుని బరువుని మోసే తండ్రి త్యాగాన్ని, కుటుంబం కోసం తనకంటూ ఓ జీవితం ఉందని మర్చిపోయే తల్లి త్యాగాన్ని వర్ణించడానికి 100 భాషలు కూడా సరిపోవు. వాళ్ళు కాలం చేశాక చింతించడం కన్నా ఉన్నప్పుడే చిరకాలం గుర్తుండిపోయేలా కలిసి జీవించాలి.
ఇవాళ నీ పరిస్థితి చూసి నవ్వుకునేటోడు నవ్వుకొని, పరిస్థితి ఏమన్నా పరమాత్ముడు తలుచుకుంటే 10 నిమిషాలు ఉన్నోడు లేనోడు అవుతున్నాడు, లేనోడు ఉన్నోడు అవుతున్నాడు. కార్లో దిగినోడు కాలినడకన కత్తున్నాడు, కాలినడకన దిగినోడు కార్లకు వస్తున్నాడు. జేబులో రూపాయి చూసి జనాల్లో నమస్తే పెట్టించుకున్నాడు గొప్పోడు కాదు. అని జేబులో రూపాయి లేకున్నా జనాల్లో నిలబడితే నమస్తే అన్నాన్ని పిలిపించుకున్నాడు గొప్పోడు, అంతే కదా.
నాకు మెత్తగా మాట్లాడి ఐస్ చేయడం రాదు. నా మనసుకి కరెక్ట్గా అనిపించింది సూటిగా మాట్లాడతాను. అందుకే నేను ఎవ్వరికీ నచ్చను. <laughs> నా నడిపి ఫరక్ పడదు.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
ఎప్పుడైనా మన ఇంట్లో మనం ఉండడమే ఉత్తమం. ఎంత ఆత్మీయులైన రక్త సంబంధుల ఇంటికి వెళ్ళినా మీరు సొంత తోడబుట్టిన తమ్ముడు దగ్గరకు, అన్నయ్య దగ్గరకు, అక్క దగ్గరకు, చెల్లి దగ్గరకు, సొంత వాళ్ళ దగ్గరికి వెళ్ళి 4 రోజులున్నా 5వ రోజైనా లెక్కలేసుకుంటారు వాళ్ళు. ఇది వాస్తవం, చేదైనా వాస్తవం. ఎందుకంటే వాళ్ళకి ఊరికే రావు కదా, వాళ్ళు లెక్కలేసుకుంటారు. కానీ లెక్కలేసుకోకుండా మనల్ని పెంచి పోషించేది తల్లిదండ్రులు.
మనం పడేసింది తింటుంది కాబట్టి కుక్కను చులకనగా చూస్తాం. అదే సింహమైతే భయం ఎందుకు తెలుసా? కష్టపడి సొంతంగా వేటాడి తింటుంది కాబట్టి. అందుకే తినేది రొట్టె ముక్కైనా సరే కష్టపడి సంపాదించుకో. పరమన్నం కోసం పక్కింటిని చూస్తే వాడు పాచిపోయిన అన్నమిచ్చి నీ గురించి 10 మందితో 10 రకాలుగా చెప్పుకుంటాడు.
తెలియక చేసిన తప్పును క్షమించొచ్చు, తెలిసి చేసిన తప్పును క్షమించకూడదు. నా జన్మ విరోధనైనా నేను క్షమిస్తాను, కానీ వెంటే ఉండి వెన్నుపోటు పొడిచేవాడిని మాత్రం నేను క్షమించను.
దారిలో వెళ్తుంటే నల్లపిల్లి ఎదురొచ్చిందని వెనకడుగు వెయ్యి పర్లేదు, అది నీ నమ్మకం. కాని నీ లక్ష్యానికి కష్టమెదురొచ్చిందని వెనకడుగు వేయకు, అది నీ అసమర్థత అవుతుంది. ఓటమి భయపెట్టేది కూడా నిన్ను గెలిపించడానికి. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి, మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి, చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి.
గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసినవాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసినవాడే గొప్ప. ఓడిపోయాను. ఈ నటించి నట్టింట ముంచే మనుషుల ముందు ఓడిపోయాను. మాటల్లో తీపి, మనసులో విషం. ఇదే కదా ఈ రోజుల్లో మనుషుల నైజం. అబద్ధపు వాగ్దానాలతో ఆకాశాన్ని చూపిస్తారు. అవసరం తీరాక అంధకారంలోకి తోసేస్తారు. మంచిగా ఉంటే చేతకాని వాళ్ళంటున్నారు. నటిస్తేనే ఈ ఫేక్ జనరేషన్లో విలువిస్తున్నారు.
నాకు నేను మాటిచ్చుకుంటున్నా, నా జీవితంలో నేను కన్నా ఒకే ఒక కల కోసం ప్రయత్నించే సమయంలో ఏ కష్టం వచ్చినా, ఏ ఓటమి ఎదురైనా, ఎవరి సపోర్టు ఉన్నా లేకపోయినా, నేను అలసిపోయినా విసిగిపోయినా, ఆఖరికి చావే ఎదురైనా, నాకు నేను మాటిస్తున్నా, నేను ఖచ్చితంగా గెలిచి చూపిస్తాను.
నువ్వు వేసే ప్రతి అడుగు నీ ఆలోచనల మీదే ఆధారపడి ఉంటుంది. పరిస్థితులకు తలొగ్గి నీ ఆలోచన పదును తగ్గించుకోకు. యుద్ధంలో కత్తి పదును లేకపోతే ప్రత్యర్థులదే పైచేయి అవుతుంది. అలాగే నీ ఆలోచనల పదును తగ్గితే జీవితం అనే యుద్ధంలో గెలవడం కష్టమైపోతుంది.
ఈ ప్రపంచంలో గొప్ప గొప్ప విజయాలు సాధించిన వారంతా ఒకప్పుడు ఏ అనుభవం లేని వారే. విజయం సాధించాలంటే చెయ్యాల్సింది సాధన, అంతే తప్ప మొదలు పెట్టక ముందే చెయ్యలేనేమో అని నిరాశపడకూడదు, ప్రయత్నం మానకూడదు.
నా కష్టం నాది, నా విజయం నాది. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసే అలవాటు నాకు లేదు. నా కాళ్ల మీద నేను నిలబడతా, పడితే మళ్ళీ లేస్తా. అంతే తప్ప సానుభూతి కోసం నాటకాలాడటం నాకు రాదు. నన్ను ద్వేషించే వాళ్లకి నేనొకటే చెప్తున్నా, మీరు నా గురించి ఎంత తక్కువ చేసి మాట్లాడితే నేను అంత ఎక్కువ ఎదుగుతా. నేను కొలిమిలోని నిప్పులాంటి వాడిని, ఎంత కాలితే అంతే వెలుగుతాను. That is my power.